జై శ్రీరామ్. రోడ్డు మీద వెళ్తుంటే ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారు. ఆ గొడవ పెట్టుకున్న వ్యక్తి లోపట తన వాడెవడన్నా ఉంటే, అబ్బా అక్కడికి పోతే నేను వానికి సపోర్ట్ చేయాలా, లేదా అక్కడ వాడు ఉంటే నేను కూడా పోయి వానికి మద్దతు తెలపాలా, వానితో కొట్లాడ పెట్టుకోవాలా, నాకెందుకు వచ్చినా రపరప అనుకొని పోయే వ్యక్తి ఎవరు? ఇంకెవరు? సగటు భారతీయ హిందువు, అంతే కదా. ఎక్కడన్నా ఏదన్నా గొడవ జరగడమే కాదు, ఏదన్నా ఆపద వచ్చినా కూడా నాకెందుకు వచ్చింది అంత అయిపోయినాక పోయి అయ్యో నీకు ఇట్లా అయిందా ఏ అన్నా, నీకు ఇట్లా అయ్యేది లేకుండానే నీకు ఇంత కష్టం వచ్చిందా, బా నీకు ఇంత ఇంకా యాభై లేకుండా నాయన నీ దగ్గర, ఇంకా పదివేలు లేకుండా నాయన నీ దగ్గర, ఎవరిని అడిగినా ఇద్దరు కానీ నన్ను అడిగితే నేను ఇస్తుంటి, నువ్వు ఎందుకు నన్ను నన్ను అడగకపోతే గిట్ల ఎందుకు చేసినవే, ఛీ నువ్వు గిట్లా చేస్తావని అనుకోలేదే అని లేనిపోని కపట ప్రేమలు నటించి ఆత్మాభిమానం అస్సలైంది ఇంక అస్సలైందిరా అని అనుకునే సగటు వ్యక్తి ఎవరు అంటే, సగటు వ్యక్తి ఇక్కడ అనేది ఏంటంటే సగటు వ్యక్తి అందరు కాదు, సగటు వ్యక్తి ఎవరు అంటే భారతీయ హిందువే. ఇక్కడ ఉన్న వాళ్ళకు పక్కింటి వాళ్ళ కష్టం వస్తేనే పట్టించుకొని ఒక సగటు హిందువు ఎక్కడో బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోత పోసి చంపి కాలబెడితే కాల్చేస్తే ఆడవాళ్ళను మానభంగాలు చేస్తే పట్టించుకుంటారా? భారతీయునికి అంత ఓపిక, అంత శక్తి, అంత సమయం ఉందా? ఈ రీల్స్ షార్ట్స్ గివ్విడితోటే మళ్ళా సామాజిక ఇతివృత్తాలు గల దేన్ని చూడడు. రాజకీయము, దేశభక్తి, దైవభక్తిని ప్రబోధించే ఏది కనిపించదు, సోషల్ మొబైల్లో కనిపించదు, ఛానల్లో కనిపించదు. ఎప్పుడైనా రీల్సే కచ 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 చూసి ఆహా ఇయ్యాలతో నా పని అయిపోయింది, తిన్నానా పడుకున్నానా, పైసలు వచ్చినా గల్లపెట్టలో పెట్టుకున్నానా, నా కొడుకు ఇంటికి వచ్చిండా తాగిండా, తాగుతా తాగని సంపాదించాలని నేను అనుకుంటాడు, లేదా నా బిడ్డ ఇంటికి వచ్చిందా వచ్చింది, నా అందరు పోరన్లు, నా మనమడు అక్కడ అమెరికాలో ఉన్నాడా, నా కోడలు నా బిడ్డ బెంగళూరులో ఉన్నదా మంచిగున్నదా, అందరు తిన్నారా పన్నారా, నేను కూడా వంట అని ఒక సగటు భారతీయ మానసిక మూర్ఖత్వానికి బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో కనీసం తెలిసే అవకాశం ఉందా? తెలిసినా పట్టించుకునే అవకాశం ఉందా? పట్టించుకొని మనసులో కనీసం మనసులో బాధపడే సందర్భం ఉందా? లేదు. ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక చౌక్ దగ్గరకు లేదా ఒక సందర్భం దగ్గరకు ఒక పది మందిని జమ చేసుకొని ఇట్లా జరిగిందిరా పోయి, ఈ రకంగా అన్యాయం జరుగుతుంది, ఇది ఇబ్బందికరమైన పరిస్థితి, అక్కడ బంగ్లాదేశ్లో కూడా వాళ్ళు ఎన్ని బా బాధలు పడుతున్నారు, వాళ్ళ బాధలకు మనం సంఘీభావం తెలపాలని చెప్పని ఒక ఐదు రూపాయల క్యాండిల్ అక్కడ ఆ ఫోటో ముంగడు దీస్దాస్ ముంగట ఆ ఫోటో ముంగట పెట్టేంత ఓపిక ఉన్నదా? అంత టైం ఎవరికైనా ఉన్నదా? మరి ఎందుకు ఈ ఐకమత్యం, ఎందుకు ఈ భావాలు, ఎందుకు హిందుత్వం, ఎందుకు ఈ భారతీయత, ఎందుకు కళ్ళుబొల్లి కబర్లు, ఈ సొల్లు కబర్లు. దీనివల్ల బంగ్లాదేశ్ వాళ్ళకు మనం ఏమీ చెయ్యము. నిజంగా మనం బంగ్లా ఇక్కడ భారతీయులకే మనం ఏం చేయలేము, మన పక్కింటోనికి ఏం చేయం, ఇంకా బంగ్లాదేశానికి ఏం చేస్తాం? కానీ కనీసం ఒక ఒక మనసు లోపల ఒక బాధ, ఎక్కడో కరోనా వచ్చింది ఏదో అయిందంటే ఇక్కడ టకటకటక చప్పట్లు కొట్టామంటే అది ఏదో కరోనా పోతాను కాదు, ఆ చప్పట్లకు ఈ తాలియాలకు ఇవన్నిటికీ పోతాను కాదు, ఒక మానసిక బంధం అది. అరే భయ్, నా ఒక కరోనా మీద మనందరం ఇట్లా పోరాడాలా, కరోనా మనం జయించడానికి ఇది ఒక ఇన్స్పిరేషన్. మనం ఇక్కడ గట్టిగా ఉండి మనం ఇక్కడ బ ఉంటే అక్కడ ఏమవుతుందంటే బంగ్లాదేశ్లో హిందువులు బలంగా ఉంటారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్, ఏడు అంతస్తుల బిల్డింగ్లో మంటలు వచ్చినాయి, మంట ఫైర్ అవుతుంది, అందులో కూడా మంటలు వస్తే ఏం చేయాలా? ఫైర్ ఇంజన్ ఏం చేస్తుంది? ఒక మనిషిని అందులో పంపించేస్తుంది. అందులో పోతాడు, అతను పోయి నీళ్లు కొడుతుంటాడు, ఓ మస్తు నీళ్లు కొడుతుంటాడు. మరి వీనికి ఏమన్నా అయితే వీని మీద నా నిప్పుకలు వాడో లేకపోతే మంటలు వాడో లేకపోతే సామాను పడితే వీడేం కావాలా? అందుకని మూడు అంతస్తుల్లో లేకపోతే క్రేన్ మీద నుండి అతని మీద ఇతను నీళ్లు కొడతాడు. ఎందుకంటే వీనికేం కావద్దు కదా, వీనికి చ చల్లదనం కావాలి కదా. అట్లయితేనే వీడు బతుకుతాడు, వీడు బతుకుతేనే వాళ్ళని బతికిస్తాడు, అందులో ఉన్న వాళ్ళ ఆస్తుని కాపాడతాడు. కాబట్టి మనం కూడా ఇప్పుడు వాళ్ళకు ఆ సపోర్ట్ ఇవ్వాల. భారతీయ హిందువులు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల. బై ఏమో మీరు ఒక్కొక్కటి యాభై లక్షల మంది ఉన్నారు, ఎయిట్ పర్సెంట్ ఉన్నారంట బంగ్లాదేశ్లో ముస్లిమ్స్. ఇక్కడ ఉన్న రోహింగ్యాలు అందరినీ పంపించేద్దాం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ రమ్మందాం పోయి, ఎట్లయితే అట్లా పోయి చూసుకుందాం పోయి అన్నంత ధైర్యం వాళ్ళు మనకు ఉండాలి, మనం ఇవ్వాలి కదా. అరే నాకు ప్రభుత్వం చేతను ఉంది, నాకు హిందువులు అందరూ చేయొద్దు, నాకు సపోర్ట్ ఉన్నారు, మొత్తం భారతదేశం అంతా మా హిందువులకు సపోర్ట్ ఉంది, ఈ చెత్త దేశం మధురమై ఎట్లయితే అట్లా అని చెప్పి అనే విధంగా ఉండాలి. లేకపోతే ఈ ఐసికి తైసి ఎట్లయితే అట్లా పోరాడదాం, జీనా అయితే మరణ సికో కదం కదం పా లడ్నా సికో అని చెప్పి కొట్లాడంత ధైర్యం అన్న మనం ఇవ్వాల. కేవలం మనం ధైర్యమే ఇచ్చేది, మన జేబులోకి రూపాయి బిల్ల పోతలేదు. మన ప్రతి వార్త ప్రతి విషయము అక్కడ చేరుకుంటుంది, ఏదో రకంగా చేరుకుంటుంది, పత్రికల ద్వారానో మీడియా ద్వారానో ఏదో రకంగా చేరుకుంటుంది. అదొక ఇన్స్పిరేషన్ వస్తుంది. ఆ ఇన్స్పిరేషన్ మనం ఇవ్వట్లేదు. అక్కడున్న లొల్లులకు అల్లర్లకు మనం ఇక్కడ బలవుతున్నాం. అంటే మనం బలవుతున్నాం అంటే మన మనసులు బాధ అవుతున్నాయి. ఈ బాధను మనం పోగొట్టాలంటే దయచేసి భారతీయ హిందువులందరూ ముస్లిం బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళందరికీ హిందువులందరూ కూడా సంఘీభావం తెలిపి గంటా పదంగా ఎలాంటి ఆలోచన లేకుండా బంగ్లాదేశ్ హిందువులకు సపోర్ట్ చెయ్యండి దయచేసి. ఏదో రకంగా ఏదో రకంగా మీ యొక్క వాయిస్ను బయటకు రానివ్వండి. అబ్బా నేను బయటకు వస్తే ఎవరు పోలీసు వాడు చూస్తే ఏమంటాడో, పోలీసు వాడు చూస్తే గిదానికి ఏమంటారు, రవి ఒక వ్యక్తితో మాట్లాడుతూ అంటున్నాను అన్న అత్తుండి. కానీ అక్కడ కార్గిల్ చౌక్ అక్కడ ఊదుబత్తు మొమ్మతులు పెడితే పోలీసు వాళ్ళు ఫోటో తీసుకుంటారట కదా నేను అన్నమాట.
ఏం చెప్తాం ఇక అట్లాంటి వాళ్ళకు కదా. ఎట్లుంటుందంటే ప్రపంచం ఎట్లయిపోయిందంటే, బా నిజంగా వీర సావర్కర్ గొప్పోడు, నిజంగా బాగా గ్రేట్ అతడు. నేతా సుభాష్ చంద్రబోస్ గ్రేట్, ఆజాద్, రాజ్గురు, సుఖదేవ్, వాసుదేవ్ బలవంతరావు ఫడ్కే, అస్ఫతుల్లా ఖాన్, వీళ్ళందరూ చాలా గొప్పలే. వాళ్ళందరూ భారతదేశానికి అవసరమే నిజంగా. అట్లాంటి త్యాగపురుషులు భారతదేశానికి అవసరమే. కానీ వాడు మన ఇంట్లో పుట్టద్దు, పక్కింట్లో పుట్టాల. ఎందుకంటే వీళ్ళందరూ చచ్చిపోయేటోళ్ళు కదా. చచ్చిపోయేటోళ్ళు మన ఇంట్లో పుడితే మనం ఏడాలా, పక్కింట్లో పుడితే వాళ్ళని చూసి మనం నవ్వచ్చు అట్లా. కానీ అట్లాంటి వ్యక్తులందరూ కూడా దేశభక్తులు, వీరులందరూ కూడా పక్కింట్లో పుట్టాలా, మనం మాత్రం సలహా బతకాలా. అది ఈ దేశంలో సగటు భారతీయుని యొక్క మనస్తత్వం. దయచేసి అవన్నీ వదిలిపెట్టేయండి. బంగ్లాదేశ్ హిందువులకు సంపూర్ణ మద్దతు ఏదో ఒక రకంగా ప్రకటించాలని చెప్పని Telangana Samna మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, ప్రాధేయపడుతుంది. జై శ్రీరామ్.